వైసీపీ ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లు గుర్తింపు పొందిన బ్యాంకుల నుంచి కాకుండా ఊరు పేరు లేని విదేశీ బ్యాంకుల పేరిట గ్యారంటీలు సమర్పించి రాష్ట్ర ప్రభుత్వాన్ని మోసం చేశారని ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బ్యాంకులకు చెందిన గ్యారంటీలు ఇవ్వాల్సి ఉన్న సెయింట్ లూయిస్ దేశానికి చెందిన యూరో ఎగ్జిమ్ బ్యాంకు గ్యారంటీలు తీసుకున్నారని విమర్శించారు. 1000 కోట్ల టర్నోవర్ ఉండే బ్యాంకు నుంచి దాదాపు 2500 కోట్ల విలువైన గ్యారంటీలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. 31 బ్యాంకు గ్యారంటీలు షిరిడీ సాయి, మెగా కృష్ణారెడ్డిలు సమర్పించారన్నారు. దీనిపై విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు.
యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఉండేది సెంట్ లూయిస్ లో. వాళ్ళ టర్న్ ఓవర్ 1900 కోట్లు. ఇదిగోండి వీళ్ళు ఇష్యూ చేసిన బ్యాంక్ గ్యారంటీలు ఇవి మాకు దొరికినాయి. ఇది 10% ఈ స్కామ్ లో బ్యాంక్ గ్యారంటీస్ ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? స్టేట్ గవర్నమెంట్స్ కి ఇచ్చింది. ఈ రోజు అడుగుతున్నా, ఏ అర్హత ఉంది ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ కి ఇండియాలో బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చేదానికి? ఆర్బీఐ ఒప్పుకుందా? ఫైనాన్స్ మినిస్ట్రీ ఒప్పుకుందా? లేదు. ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంకు ఒక పెద్ద స్కాము. కాంట్రాక్టర్లు ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చేసి మోసం చేస్తున్నారనే విషయం కూడా నేను మనవి చేస్తాను. 31 బ్యాంక్ గ్యారంటీలు ఆంధ్ర రాష్ట్రంలో రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్ ఎవరికి ఇచ్చారు? Mines and geology department. ఎవరు దీనికి మినిస్టరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏమయ్యా పెద్దిరెడ్డి, ఎట్ట తీసుకుంటావయ్యా అంటే నువ్వు కూడా ఇచ్చావు కాబట్టి వాళ్ళు ఎందుకు ఇయ్యకూడదు అని అంటావా? డిస్కాముల్లో 25 బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారా యూరో ఎగ్జిమ్ బ్యాంక్? ఇది మోసం కాదా? 1900 కోట్ల టర్న్ ఓవర్ ఉండే బ్యాంకుకి 2346 కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు ఎలా ఇస్తారు? ఏపీ డిస్కామ్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చింది Shirdi Sai, Ponguleti Sudhakar Reddy and the great Megha Krishna Reddy, Mega Constructions దీనికి సూత్రధారుడు. జవహర్ రెడ్డి సిఎస్ గా ఉన్నాడు. దేనికి? Mines and department. So Jawahar Reddy మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. నిర్మలా సీతారామన్ గారు వెంటనే సిబిఐ ఎంక్వైరీ కాల్ ఫర్ చేయాలి. ఆర్బీఐ యాక్షన్ తీసుకోవాలి.